నేను జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ఈరోజు ముదిరాజులు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. ఈరోజు వారిలో చైతన్యమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు శివ ముదిరాజ్ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర, ఈరోజు బస్సు యాత్ర అమరవీరుల స్తూపం నుంచి మొదలు కావుతుంది. మొదటి విడతలో 5 జిల్లాల పర్యటన జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒకసారి ఈ బస్సు యాత్ర ముదిరాజుల హక్కుల కోసం, ఈ బస్సు యాత్ర ముదిరాజుల రిజర్వేషన్ల కోసం, ఈ బస్సు యాత్ర ముదిరాజుల అభ్యున్నతి కోసం, ఈ బస్సు యాత్ర ముదిరాజుల ఐకమత్యం కోసం, ఈ బస్సు యాత్ర స్థానిక సంస్థల్లో జనాభా దామాష ప్రకారము ముదిరాజుల్లో కూడా సీట్లు కేటాయించాలనే హక్కుల కోసం ఈ యొక్క బస్సు యాత్ర, ఈ బస్సు యాత్ర విజయవంతం చేయాలని 60 లక్షల ముదిరాజు సోదరులకు మరియు బీసీ సోదరులకు మరియు యావత్ తెలంగాణ ప్రజానీకానికి కోరుకుంటున్నాను, దీన్ని విజయవంతం చేయాలని. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా అన్ని కులాలలో ఇదే విధంగా చైతన్యం రగిలించే విధంగా ఈరోజు సామాజిక కార్యక్రమాలు మరియు సిద్ధాంత భావజాల వ్యాప్తి చేయడం వల్లనే రాజ్యాధికారం సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాను. జనాభా దామాష ప్రకారం అన్ని కులాలకు ఈరోజు సమాన వాటా, సమాన అవకాశాలు, సమాన వనరులు వచ్చినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుందని ఈరోజు తెలియజేస్తాను. ఆనాడు అంబేద్కర్ చెప్పాడు, ఎవరైతే రాజ్యాధికారం అందని కులాలు అంతరించిపోతాయి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఎన్నో కులాలు అంతరిస్తూ పోతున్నాయి, నేడు మనం గమనిస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు, ముఖ్యంగా కుల వివక్ష పోవాలి అంటే ఈరోజు అన్ని కులాలకు కూడా ప్రభుత్వంలో కావచ్చు, న్యాయ వ్యవస్థలో కావచ్చు, మరియు ప్రభుత్వ పాలనలో కావచ్చు, సమాన అవకాశాలు, సమాన వాటా ఇవ్వాలని కోరుకున్నారు. అదేవిధంగా చేయాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము బీసీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మరియు.